నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
పూజా కార్యక్రమంలో పాల్గొన్న మాజీ ఎమ్మెల్యే కుటుంబ సభ్యులు. మహబూబ్ నగర్ జిల్లా భూత్పూర్ మండలం అన్నాసాగర్ గ్రామంలో శ్రీ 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 విఘ్నేశ్వర రాజరాజేశ్వరి సహిత రాజరాజేశ్వర స్వామి సీతారామాంజనేయ స్వామి దేవాలయం నాభిశీల మొదటి వార్షికోత్సవం పూజా కార్యక్రమాలలో పాల్గొన్న దేవరకద్ర మాజీ ఎమ్మెల్యే ఆల వెంకటేశ్వర్ రెడ్డి మరియు కుటుంబ సభ్యులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
ఏవమేవ త్వయా కార్యా అస్మద్వైరీ వినాశనం యా దేవీ సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థితాః నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు మాతృరూపేణ సంస్థితాః నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు బుద్ధిరూపేణ సంస్థితాః నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు లజ్జారు
నమః కాట్యాయ చ కౌహరేష్టాయ చ నమో హృదయాయ చ నమేష్యాయ చ నమః పాకం సవ్యాయ చ రజస్యాయ చ నమః శుక్యాయ చ హరత్యాయ చ నమో లోప్యాయ చ రప్యాయ చ నమః ఊర్మ్యాయ చ సౌర్మ్యాయ చ నమః పర్మ్యాయ చ పర్ణభృత్యాయ చ నమో భగవానాయ చ విఘ్నతే చ నమః.
స్వాహ ఓషధీగ్రమ స్వాహ ఓం బంధనమ స్వాహ ఓం దివ్యకాయ నమ స్వాహ ఓం కంబాలాయ నమ స్వాహ శోభాయ నమ స్వాహ ఓం గోతుల్యాయ నమ స్వాహ రక్తవిధానాయ స్వాహ ఓం జానమ స్వాహ ఓం మనుస్వరూపాయ స్వాహ చంద్రా వారుణాయ స్వాహ కఠోరో శోభాయ స్వాహ.